హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పొద్దు పొద్దున్నే వర్షం పడుతుంది. సర్లే అని చెప్పేసాను, బెండ మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసానని బెండ మొక్కలు చూద్దామని చెప్పేసి నన్ను పెరట్లోకి వచ్చి చూస్తే మొత్తానికి ఎవరో కానీ దొంగలు పడ్డారు. చూసారా, బెండకాయలన్నీ కోసేస్తున్నారు. మొత్తానికి ఎన్ని వచ్చాయో తెలియదు కానీ చూడండి, ఒక్క బెండకాయ కూడా లేదు చెట్టుకి. మొత్తాన్ని అయితే కోసేసారనమాట. తీరా అసలు ఏ చెట్టుకు చూద్దామన్నా కూడా బెండకాయలు అయితే కనిపించట్లేదు. ఇంకా కోస్తూనే ఉన్నారు, లోపల కోసుకుంటూ కోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తీరా వచ్చేసరికి ఇంకో చూడండి, ఫ్రంట్ వచ్చేసరికి కొన్ని అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయన్నమాట. ఎవరు కోస్తున్నారు ఏంటనేది నేను మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి, బెండకాయలు అయితే వర్షం పడుతుంది, చక్కగా మనకి నిగనిగలాడిపోతున్నాయి అన్నమాట. బెండకాయలు చాలా బాగా వచ్చాయి. అయితే బెండకాయలే కాదండి, వీటితో పాటు ఇంకా దొండకాయలు కూడా అసలు మామూలుగా లేవు. అసలు ఈ వర్షాలకి ఏంటంటే మొక్కలు మనకి వేసే ఎరువుల కంటే కూడా చక్కగా ఈ వర్షం నీటికే చక్కగా మొక్క బాగా ఎదుగుతుంది అనమాట. ఇలా ఎదిగిపోయాయండి. మనమైతే ఎరువులు కూడా ఏం తెలిసిన విషయమే కదా. ఈ బెండకాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, రెండు రోజులకు ఒకసారి వస్తూనే ఉంటాయి అన్నమాట. మనం కోస్తూ ఉండాలి కానీ వస్తూనే ఉంటాయి. అయితే మనకి బెండ మొక్కలే కాదు, తర్వాత ఇక దొండకాయలు చూడండి, ఒక్క తీగకే మామూలుగా ఆ తీగకే చూడండి వరుసగా ఎన్ని ఉన్నాయో, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఆరు ఏడు కాయల దాకా ఉన్నాయండి ఈ తీగ తీగకే, చిన్న తీగకే గోంగూర మొక్కలు కలిగిపోయింది అనమాట. నేనైతే ఈ దొండకాయలు కోస్తున్నాను. ఆ బెండకాయలు కోసే దొంగ ఎవరో లాస్ట్లో నేను మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అసలు ఎన్ని ఉన్నాయో కాయలు, భలే ఉన్నాయి అన్నమాట. వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి నాలుగు రోజులు అయింది రాక నేను పెరట్లోకి, ఇప్పుడైతే వచ్చాను అనమాట. తీరా నేనైతే దొండకాయలు కోస్తున్నాను, చూపిస్తారండి మీకు. ఇదిగోండి దొంగ చెట్లలో పోయి చక్కగా బెండకాయలు అయితే కోస్తుంది అనమాట. ఆ దొంగ ఎవరో కాదు, మా అమ్మ అనమాట. బెండకాయలు మొత్తం ఇలా కవరకు పెట్టి కోస్తుంది. మొన్న అయితే నాన్న కోసారు, ఈరోజు అమ్మ నేను గొయ్యి నేను గొయ్యను అనేసరికి అమ్మ కోసేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మనకైతే ఎన్ని దొండకాయలు ఎన్ని బెండకాయలు వచ్చాయి అనేది వీడియోలో చూసేసేయండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి అసలు కూరగాయలు మన పెరట్లో మన చేత్తో మనం కోసుకొని అసలు చాలా హ్యాపీ అనమాట. ఇలా మొక్కలు పెంచుకోండి, చక్కగా హ్యాపీగా ఉంటారు.